ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హుస్నాబాద్ పట్టణంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో నెహ్రూ యువకేంద్ర బాలల హక్కుల ప్రజావేదిక ఆధ్వర్యంలో జాతీయ బాలిక దినోత్సవం సందర్భంగా బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడు వలస సుభాష్ చంద్రబోస్ చిన్నారి బాలికలచే బాలల హక్కుల ప్రజావేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ముదుగంటి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో రూపొందించిన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
మన హుస్నాబాద్ కస్తూర్బా గాంధీ విద్యాలయంలో ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు నిర్వహిస్తున్న పెద్దలు మన మమత గారు, ఎస్ఓ గారు, స్పెషల్ ఆఫీసరు, చిన్నారి విద్యార్థులను కూడా బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనా? బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే. అదేవిధంగా బాలికలు అంటే ఆడపిల్లలు ఈ సమాజానికి మణిహారాలు. ప్రత్యేకంగా వాళ్ళు లక్ష్యం పెట్టుకోవాలి. చదవడం అంటే జ్ఞాన సంపద. అంటే గాంధీ తాత వల్ల ఈ కస్తూర్బా గాంధీ విద్యాలయం అంటే చాలా గొప్ప విద్యాలయం. సో అందరూ కూడా చేయాలి అంటే చాలా బాల కార్మికులు ఉన్న వాళ్ళే దీన్ని చేర్పిస్తూ ఉంటారు. దీని ఉద్దేశం ప్రత్యేకంగా మనం అందరూ కూడా ఈ రాష్ట్రంలో బాల హక్కుల ప్రజావేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేజీబీ స్కూల్లో కానీ తర్వాత హై స్కూల్లో కానీ ఈరోజు మా జిల్లా కమిటీలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకంగా దీని సపోర్ట్ అంతా కూడా నెహ్రూ యువ కేంద్ర సంఘటన, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు పెద్దలు ముదుగంటి విష్ణు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా, బాలికలందరూ కూడా ప్రత్యేకంగా రానున్న జీవితంలో మీరందరూ కూడా పరిపూర్ణమైన జీవితాన్ని వెలిగిస్తూ మీ తల్లిదండ్రుల కల నిజం చేసేందుకు ప్రత్యేకంగా బాగా చదవాలి. తర్వాత సెక్యూరిటీ జోన్ అంటే మీరందరూ కూడా ఇంటి దగ్గర సెల్ ఫోన్ వాడడం పోయినాక ఇవన్నీ చేయకూడదు. ప్రత్యేకంగా మీరందరూ కూడా రానున్న రోజుల్లో ఆనుముత్యాలుగా, మణిహారాలు కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు రానున్న రోజుల్లో మంచి మంచి విద్యార్థులుగా తయారు కావాలని ప్రత్యేకంగా మన కేజీబీ స్కూలు, హుస్నాబాద్ కేజీబీ స్కూల్లో ఈరోజు కార్యక్రమం నిర్వహించింది కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులు 10వ తరగతిలో చాలా ఉత్తీర్ణమై మంచి మంచి పరిపూర్ణంగా లక్ష్యాలు పెట్టుకుని ముందుకు సాగాలని ప్రత్యేకంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మమతా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ముగిస్తున్నాము. జై.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.